కళ్యాణ్ గారు, మీకు అదేవిధంగా 10 TV ప్రేక్షకులకి, అదేవిధంగా కో ప్యానలిస్టులకి గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు ఎవరి చిత్తశుద్ధి ఏంటి అనేది మనము ఒకసారి చర్చించుకుందాం. ఈ చర్చ చాలా ఆరోగ్యకరమైన చర్చ. మీరు పెట్టింది తెలంగాణ సమాజానికి కూడా తెలియాల్సిన అవసరం ఉంది, ఎవరి చిత్తశుద్ధి ఏందని చెప్పి. 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపినరు. అది అక్కడ ఉండంగానే మళ్ళీ ఆర్డినెన్స్ రూపంలో ఇంకొకటి తీసుకొని వచ్చి గవర్నర్ గారికి పంపినరు. ఇక్కడనే చిత్తశుద్ధి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందనేది అర్థమవుతా ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఒక కేసు పెండింగ్లో ఉన్నప్పుడు హైకోర్టు మళ్ళీ దానికి అనుగుణంగానో వ్యతిరేకంగానో తీర్పు చెప్పే అవకాశం ఉంటుందా కళ్యాణ్ గారు? చాలా చిన్న విషయము, లాజిక్ పెద్దగా దీంట్లో రాకెట్ సైన్స్ ఏం లేదు. మీరు ఆల్రెడీ తీర్మానం చేసినామన్నారు, 42% రిజర్వేషన్లు కావాలన్నారు, ఢిల్లీకి పంపించినామని చెప్పారు. ఢిల్లీకి పంపించి ఎన్నిసార్లు మీరు ప్రధానమంత్రి గారిని కలిసి దీని గురించి మాట్లాడినరండి? మాట్లాడినరా ఒక్కసారన్నా? ప్రధానమంత్రి గారిని కలిసిరు కదా, దాని తర్వాత ఢిల్లీకి పంపించిన తర్వాత లేదు. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైనాయి నిన్న. మీరు లేవనెత్తాల్సిన అంశాల లోపల ఈ అంశాన్ని చేర్చిండ్రా అండి? పార్లమెంట్లో లేవనెత్తాల్సిన అంశాలు 6 అంశాలు అని చెప్పి గుర్తించారు కదా.
రేపు దిలీపాచార్య గారు రేపు సీఎం డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా రేపు ఢిల్లీకి వస్తున్నారు.
ఆ 6 అంశాలలో
అక్కడ పార్లమెంట్ సభ్యులని, కేంద్ర పెద్దల్ని అందరినీ కలిసి ఈ రిజర్వేషన్ పెంపు కోసం ఒత్తిడి పెంచే ప్రయత్నానికి రేపు రాబోతున్నారు.
కళ్యాణ్ గారు, నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, నేను అందుకనే చెప్తా ఉన్నా, వీళ్ళ డబుల్ స్టాండర్డ్ చూడండి. వాళ్ళు ఆ రోజు బిల్లు గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపిస్తామని చెప్పి ఏదైతే తీర్మానం చేసిండ్రో, వచ్చి గవర్నర్ దగ్గర నుంచి ఇక్కడికి రాకముందుకే ఢిల్లీలో వచ్చి ధర్నా చేసిండ్రు. ఎప్పుడన్నా బిల్లు ఢిల్లీకి వచ్చిన తర్వాత ఒత్తిడి తేవడం కోసం ధర్నా చేస్తారు, కానీ మేము రేపు పంపిస్తాము మీరు ఆమోదించాలని చెప్పి ఈ రోజు ధర్నా చేసే విచిత్రమైన విడ్డూరమైన అంశం ఎప్పుడన్నా చూసినామా కళ్యాణ్ గారు? దీంట్లోనే తెలుస్తా ఉంది వీళ్ళ చిత్తశుద్ధి ఎంత అనేది. ఇంకొక విషయం ఏంటంటే, వీళ్ళు 9th షెడ్యూల్లో చేర్చాలి అని చెప్పి చెప్తా ఉన్నారు కదా, ఎంత ఆశ్చర్యకరంగా ఉందనంటే 42% రిజర్వేషన్లు, దాంట్లో 10% ముస్లిం రిజర్వేషన్లు, అంటే బీసీలకు 32% రిజర్వేషన్లు కల్పిస్తారా? దీనికి భారతీయ జనతా పార్టీ మద్దతు తెలపాలనా? బీసీల గొంతు కోయడం కోసం, బీసీలకు అన్యాయం జరగడం కోసం, బీసీల కోసం అన్యాయం చేస్తూ ఉంటే మేము మద్దతు తెలపాలనా అండి?
అంటే దిలీపాచార్య గారు ఇప్పుడు మీరు మాట్లాడుతున్న దిలీపాచార్య, మీరు అసెంబ్లీలో మీ ఎమ్మెల్యేలు మద్దతు ఇచ్చారు ఇదే బిల్లుకి, అది మర్చిపోతున్నారు మీరు.
మేము అదే చెప్తా ఉన్నామండి. మేము మద్దతు ఇచ్చినాము. వచ్చిన బిల్లు గురించి ఎందుకు మళ్ళీ మీరు అఖిలపక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రి గారి దగ్గరికి లేకుంటే రాష్ట్రపతి గారి దగ్గరికి రాలేదు? జంతర్ మంతర్ దగ్గర బిల్లు రాకముందుకే, తీర్మానం రాకముందుకే ధర్నా చేసిర్రు కదా, మరి తర్వాత ఎందుకు మీరు దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? లేవనెత్తాల్సిన అంశాల్లో పార్లమెంట్ లోపల ఎందుకు లేవనెత్తట్లేదు? రేపొచ్చి మళ్ళీ ఏదో వీళ్ళకందరికీ ప్రొజెక్షన్ చేస్తారంట, ఏ చెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేనేమంటున్నా, భారతీయ జనతా పార్టీ బీసీల పైన ఉండే చిత్తశుద్ధి గురించి కాంగ్రెస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ అడిగే హక్కు లేదు. ఎందుకనంటే రెండు అంశాలు చెప్తా కళ్యాణ్ గారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాకనే బీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా కల్పించడం, 27 మంది కేంద్ర మంత్రులను బీసీలను చేసినాం. భారతీయ జనతా పార్టీ మోడీ గారు ఖుద్దు బీసీ ప్రధానమంత్రి. ఇన్ని రకాలుగా అంటే మేము ఏదైనా కాంక్రీట్గా చేస్తాం కానీ రాజకీయ అవసరాల కోసం మీలాగా దాన్ని ఏవి పునాదులు లేకుండా తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టి ఆ రాజకీయంగా లబ్ధి పొందడం కోసం మాత్రం ఏ కార్యక్రమాన్ని చేయము.
Right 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 ఒక్క నిమిషం కంటిన్యూ చేద్దాం దిలీప్ గారు.
భారతీయ జనతా పార్టీ చేసే కార్యక్రమం బీసీలకు న్యాయం చేయడం కోసము.
రైట్ రైట్ దిలీప్ గారు మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
ఒకవేళ
ఒక్క నిమిషం మీరు ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
కళ్యాణ్ గారు, ఒకవేళ చేయాల్సి వస్తే